మాటల్ని మనం ధ్యానం చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ, దినములు చెడ్డవి గనుక సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి నడుచుకోమని 5వ అధ్యాయం 15వ వచన భాగంలో సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన కొన్ని దినాల నుంచి చూస్తూ ఉంటే దేవునికి సమయమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. రోడ్ల మీద కూర్చొని మాట్లాడుకోవటానికి ఎన్ని గంటలైనా కానీ సరిపోవటం లేదు, కానీ దేవునితో గడపటానికి, ప్రార్థించడానికి, దేవుని వాక్యం వినటానికి, దేవుని వాక్యానుసారంగా నడవటానికి మాత్రము మనకు సమయము సరిపోవట్లేదు. అసలు ఇవ్వటం లేదు కూడా సమయాన్ని. సినిమాలకు ఇచ్చినటువంటి ఆ సమయము, సినిమాతో కూడిన అల్లరితో కూడిన ఆటపాటలకు ఇచ్చేటువంటి సమయము దేవునికి ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఈ రోజున. ఎందుకంటే అపోస్తులు పౌలు గారు